ఏది అక్క వచ్చిందా కదా? ఏది అక్క? దిగ్గో మిన్నుగాడు వచ్చేసింది. అక్కని తీసుకురావట్లేదే లక్కీ, అక్కని తీసుకురావాలే. చీమ చీమ కాదు, పురుగు. ఇంగో ఇంటవా చెప్పిన మాట ఇంటవా? ఇంటవా చెప్పు. లక్కీ ఏందంట లక్కీ ఇంటవా? ఇంటవా చెప్పిన మాట ఇంటవా? మేడం చూడు చూడు, ఇదిగో ఇదిగో, ఇట్లా దగ్గరికి రా నువ్వు. వింటా అన్నావు చెప్పిన మాట, ఇలా రా నువ్వు, ఇలా రా నువ్వు, నువ్వు ఇలా రా, రా ఇలా రా.